ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగియ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులందరకు, Vidhata tv ప్రేక్షకులకు అందరూ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మన Vidhata tv ఛానల్కు రెండు లక్షల యాభై వేల మందికి పైగా సబ్స్క్రైబర్స్ అయినారు. ఈ సందర్భంగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మున్ముందు మన ఛానల్ని మంచిగా ఇంకా సబ్స్క్రైబ్ చేసి మరింతగా ప్రోత్సాహం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శివుని గురించి తెలుసుకోవాలని చాలా తపన ఉంటుంది. సదాశివుడు అంటే మనందరికీ చాలా ఇష్టం. ఆయన వల్ల అనేకమైనటువంటి ఫలితాలు పొందొచ్చు. ఈ శివతత్వం గురించి నేను భైరవ శక్తి ఛానల్లో చెప్తున్నాను. ఆ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. శివతత్వం, భైరవతత్వం గురించి మీకు తెలుస్తుంది. ఆ శివతత్వంలోని భైరవాన్ని ఆరాధిస్తే ఎన్ని అద్భుత ఫలితాలు వస్తాయో దీన్ని సైంటిఫిక్గా కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా భైరవ శక్తి ఛానల్ లింక్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, అందరూ చూడండి. మరొక మాట, జ్యేష్ఠమాసం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అంటారు ఈ పౌర్ణమిని. అంటే రైతు దుక్కు దున్నడానికి ముహూర్తం నిర్ణయించేటువంటి వేళ. ఆ రోజే ఏరువాక అంటే రైతు దున్నటం ప్రారంభిస్తారు. ఇది రైతుల పండగ. అందుకే రైతన్నలందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఈ ఏడాది మంచి పంటలు పండాలని ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే అదే రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఎప్పటిలాగే రాజమాతాంగి సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అందరూ కూడా దోషాలు ఉన్నా లేకపోయినా, ఇబ్బందులు ఉన్నవారు లేకపోతే రాకుండా ఉండడం కోసం ఇటువంటి హోమంలో పాల్గొంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనేక మంది పొందుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా గోత్రనామాల వీడియో పర్సనల్గా అందుతుంది. అలాగే ప్రసాదం కూడా మీ ఇంటికి చేరుతుంది. ఇంకా అన్నప్రసాద సేవ, పది మందికి భోజనం పెట్టడం ఒక అదృష్టంగా భావిద్దాం. అందరి ఆకలిని తీరుద్దాం. మన ఆకలిని ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. అందరికీ కూడా మరొక్కసారి ఈ జ్యేష్ఠ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతన్నలకు మరి హోమంలో పాల్గొనాలి అనుకునేవారు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేస్తే వివరాలు తెలియజేయబడతాయి. ఇంకొక మాట, మన పీఠానికి అనుబంధంగా ఒక ఆర్ఫనేజ్ హోమ్, అంటే చిన్నపిల్లలకు, ఇటు తల్లిదండ్రులు లేని వారికైనా సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి మనం హోమ్ని ప్రారంభిస్తున్నాం, ప్రారంభించేసాం కూడా. ఆల్రెడీ సుమారు ఒక పది మంది వరకు పిల్లలైతే ఉన్నారు. రేపు పదమూడవ తారీఖున స్కూల్స్ రీఓపెనింగ్, వీళ్ళందరూ కూడా స్కూల్స్కి వెళ్తున్నారు. ఇది ఎక్కడుంది ఈ ఆశ్రమం అంటే విశాఖపట్నంలో ఉంది. అది గ్రహించి ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే మేము చేర్చుకుంటాం, మీరు పంపించండి. అయితే మన హోమ్కి సంబంధించి ఒక డీటెయిల్డ్ వీడియో సపరేట్గా చేస్తాను. ప్రతిదీ ఇందులోనే చెప్తూ ఉంటే ఈ రాశి ఫలాలు బాగా లేట్ అవటం, కొంతమంది ఇబ్బంది పడటం కూడా జరుగుతుంది. నేనైతే మరొక వీడియో చేస్తాను. నిజంగా ప్రేమ, దయ, సానుభూతి ఉన్నవాళ్ళు ఆ వీడియో చూడండి. తప్పకుండా చూసి మీరు స్పందిస్తారని ఆశిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఒక్కసారి చూద్దాం. సమస్యలు రావటం వస్తూ ఉంటాయండి. కాకపోతే మీకు ఊహించిన విధంగా ఏదో ఒక రూపంలో ఆ సమస్యల నుంచి గట్టెక్కటం జరుగుతుంది. చాలా విచిత్రంగా మీ సమస్యల నుంచి మీరు గట్టెక్కిపోతూ ఉంటారు. అలాగే మాట చాతుర్యంతో కూడా కాస్త ఎదుటివారిని ఆకట్టుకొని వారి ద్వారా లబ్ధి పొందుతూ ఉంటారు. ముఖ్యమైన విషయాల్లో కూడా నేర్పుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి అవసరమైతే ఉంటుంది. ఇక జీవిత భాగస్వామి ఆరోగ్యంపై కూడా మీరు కాస్త శ్రద్ధ వహించాలి. మీ యొక్క అంటే మగవాళ్ళైతే మీ వైఫ్, ఆడవాళ్ళైతే హస్బెండ్ జాగ్రత్తగా చూసుకోండి. ఇక స్థిరాస్తులు ఎవరైనా కొనుగోలు చేయాలి అనుకుంటే మీరు ఇప్పుడు తొందరపడి కొనుగోలు చేసినట్లయితే రూపాయిది రెండు రూపాయలు పెట్టి కొనేస్తారు. జాగ్రత్తగా చూసుకోండి. బంధుమిత్రుల నుంచి అయితే సానుకూలంగా ఉంది, మీకు మద్దతు అయితే ఉంటుంది. అలాగే ఆడంబరాలకు పోయి మాత్రం వృధా ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. ఏదో ప్రెస్టేజ్కి వెళ్ళిపోవడం, అనవసరంగా ఖర్చులు పెంచేసుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగుల గురించి చూస్తే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఇంటర్వ్యూ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఇంటర్వ్యూస్ని ఫేస్ చేయాలి. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉన్న మీకోసం అధిష్టాన వర్గం దృష్టికి మీ పేరును తీసుకెళ్లే వారు కరువైపోతారు. దీనివలన కాస్త ఇబ్బందులు ఎదురవుతాయి. రాజకీయ నాయకులు ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయటం కానీ వినటం కానీ చేయండి. అలాగే ఉద్యోగస్తులకు కూడా అనుకోని మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ మాటలను అధికారులు తప్పుగా అర్థం చేసుకోవటం, కమ్యూనికేషన్ గ్యాప్ రావటం జరుగుతుంది. ఈ విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణ లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ కూడా పర్వాలేదు అనిపించుకుంటుంది. కళాకారులకైతే కొత్త అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వేళకు ఆహారం తీసుకోవాలి. మీరు ఆహారం విషయంలో నెగ్లిజెన్స్ పనికిరాదు. విద్యార్థులకు విద్య కంటే వినోదంపై ఆసక్తి పెరుగుతుంది. ఇది కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యార్థులు మాత్రం మీకు వినోదం ముఖ్యమా విద్య ముఖ్యమా అనేది మీరు తేల్చుకోవాలి. అలాగే ఈ రాశి వారికి గ్రహ సంచారాన్ని చూస్తే కుజ శుక్ర సంచారాల శుభ ఫలితాలు ఇచ్చిన రవి మాత్రం అంటే సూర్యగ్రహం రాశిలో సంచరించడం వలన అకాల భోజనం, శ్రమతో కూడినటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక బుధుడు రాశిలో సంచరించడం వలన కాస్త ఇబ్బందికరమైనటువంటి ఫలితాలున్న ఈ మిథున రాశికి స్వస్థానంలోనే బుధుడు ఉండటం వలన అంతగా భయపడాల్సినటువంటి అవసరం అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా మాత్రం పరాయి స్త్రీల విషయంలో మాత్రం ఈ పరిచయాలు ఏదో కొత్తగా అవుతూ ఉంటారు కొంతమంది లేడీస్తోనే. మొదట్లో చాలా హుషారుగా ఉంటుంది, తర్వాత మీ జోబులు ఖాళీ అయిపోతాయి, మీ కార్డులన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి వారు మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ముఖ్యంగా రవి బుధ గ్రహాలకు పరిహారాలు పాటిస్తే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడానాశనం కురుకురు స్వాహ. ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడానాశనం కురుకురు స్వాహ. బుధగ్రహానికి సోమాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. సోమాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్కటి పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. ఈ మంత్రాలు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాం. అలాగే శుక్రవారం నాడు పెళ్లి కాని పేద పిల్లకు మీరు ఏదైనా ఒక ఆరెంజ్ కలర్ వస్త్రాన్ని తీసినట్లయితే చాలా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.